Hi friends, welcome back to our channel Aruna all in one vlogs. ఈరోజు అయితే మీకైతే ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఈ వీడియోనైతే మీకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది వ్యవసాయం చేసుకునే వాళ్ళకైతే. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ కనిపిస్తున్న ఈ పొలంలోనైతే మేమైతే నాటు వేయలేదన్నమాట, డైరెక్ట్గా వడ్లే అలికాము. చూడండి, నారు కూడా ఎంత బాగా కనిపిస్తుందో. మిగిలిన వడ్లనైతే అక్కడ చల్లాము. మేము ఇక్కడ అలికిన వడ్లు అయితే హైబ్రిడ్ 2311 పెద్ద సీడ్స్ అనమాట. ఈ బ్యాగ్ వచ్చేసి 3 kgs bag, 520 rupees అనమాట. పొలం అయితే దున్నుతాం కదా, దున్నిన తర్వాత నాలుగు సార్లు కొడతాం కదా, వరాలు తీయగానే వరాలు పెట్టిన తర్వాత ఒక 2-3 డేస్ ఆరుతుంది కదా, సేమ్ మనం నాటేస్తే ఎలా ఉంటుందో అలా ప్రాసెస్ చేసుకున్న తర్వాత మనం ఈ రోజు అయితే వడ్లు నానేస్తే ఆ రోజే పొలం అయితే రొప్పి పెట్టుకోవాలన్నమాట. పొలం మంచిగా పేరుకోవాలి. తెల్లారి ఇందులో మనం మొలక కట్టిన వడ్లను అయితే చల్లుకోవాలి. మొలక అంటే మనం నాటేసేదానికైతే చాలా బాగా వస్తుంది మొలక పెద్దగా. దీనికైతే అలా కాదు, కొంచెం బుయ్యగానే వడ్లు అల్లుకుంటాం అనమాట. ఇలా ఇలా కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్లో, ఇదైతే ఈ రోజుకైతే 19 డేస్ అనమాట. చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మనకు నాటేస్తే ఎంత బాగా వడ్లు వస్తాయో ఇలా వడ్లు అలికితే కూడా అదే విధంగా వస్తాయి. వడ్లు అలికిన తర్వాత ఒక 15 డేస్కి అయితే మనం మందు వేసుకోవాలి. అడుగు మందు యూరియా కలిపి, ముందైతే ఏం వేసుకోము. ఇలా కొంచెం నారు కనిపించిన తర్వాత 15 డేస్కి అయితే మందు వేసుకోవాలి. 20 డేస్ తర్వాతనైతే కలుపు మందు అయితే కంపల్సరీ కొట్టుకోవాలి. నీళ్ళని తీసి చూడండి, మేమైతే ఈ రోజే కొట్టామన్నమాట. అడుగులు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కాలువలాగా కనిపించేది అయితే మనం వడ్లు అలికినాక నీళ్ళని తీసేయాలన్నమాట. మొత్తం మనకు మొలక ఎలా కనిపిస్తుంది, మనం నాటేయడానికి అయితే ఎలాగ తీస్తామో నీళ్ళు 3 రోజుల తర్వాత, దీనికి కూడా 3 రోజుల తర్వాత అదేవిధంగా నీటిని అయితే తీసేయాలి, గండ్లు తీయాలి మొత్తము. ఇలా నీళ్లు బయటకు వెళ్ళని చోట అయితే చీరకు ఒక రాయి కట్టి ఈ విధంగా కాలువలాగా బయటకు అంతే మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా చేయబట్టి 2 ఇయర్స్ అవుతుంది. చాలా బాగా పంట అయితే వస్తుంది. ఇలా నీళ్ళు వెయ్యాలి, తీయాలి. ఒక 20 డేస్ వరకు అయితే మనకి ఈ విధంగా నారు కనిపించేంత వరకు కూడా పల్చగా పెట్టుకోవాలి వాటర్ని అయితే. చూడండి, మేమైతే 2 ఇయర్స్ నుంచి ఇదే విధంగా చేస్తున్నాము. మాకైతే చాలా మంచి దిగుబడి అయితే వచ్చింది. నాటేస్తే ఎంత వచ్చిందో అంతే పంట అయితే వచ్చింది ఫ్రెండ్స్. మా విషయంలో జరిగింది అయితే మీకు చేసి చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా రేపటి నుంచి అయితే కలుపు తెచ్చిన తర్వాత ఇక కర్రలు అయితే ఎక్కడైనా పిట్టలు తిన్నా కానీ ఎక్కడైనా మిస్ అయ్యి రాని చోటనైతే మళ్ళీ ఒక 2-3 రోజులు తిరిగి మళ్ళీ వేసుకుంటాం ఫ్రెండ్స్, ఓకేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.